కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా థర్డ్ డిగ్రీ ఉపయోగించి జైల్లో పెట్టడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెం బస్టాప్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. పూలమాలలు వేసి నివాళులను అర్పించి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడుతూ రైతుల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీయాలని అన్నారు. నిరంకుశ పాలనను నిరసిస్తూ ప్రజలంతా అన్నదాతలకు మద్దతు తెలపాలని అన్నారు. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి జైలులో నిర్బంధించిన రైతులను విడుదల చేసే వరకు పోరాటం చేయాలని అన్నారు. రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం తప్పదని మండిపడ్డారు.
వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి జైలు గురించి ఏర్పాటు చేశారు. ఇట్లా అక్రమ కేసులు ఎన్నో జరుగుతున్నాయి. మొన్న కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల లోపల ఎస్టీ వాళ్ళు తన భూములు, ఆ భూములు మాయి మాకు ఉండాలి అని ధర్నా చేస్తే విపరీతంగా కొట్టి ధర్నా చేసిన వాళ్ళందరినీ జైలు తొలిచ్చారు. రైతులు వాళ్ళ ఊరు జోలి పెట్టేవాళ్ళు కాదు, వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ జైలు తోలుడే కాకుండా నాకు ఆకలి నొప్పి వస్తుంది, గుండె జబ్బు వస్తుందంటే బేడీలు పెట్టి, ఎప్పుడు రైతులకు బేడీలు పెట్టారు, బేడీలు పెట్టి హాస్పిటల్ తీసుకుపోతారు. వాడేమైనా దొంగతనం చేసిండా, ఆయన ఏమైనా మర్డర్ చేసిండా, ఏమైనా అరాచకాలు చేసిండా అంటే ఎంత అరాచకం ఒక్కసారి మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. ఏళ్ళ నుంచి ఒక రూపాయి వల్లే వాళ్ళ పాత బిల్లులు పాత బిల్లులని దాటేస్తారు. వాళ్ళకి వచ్చేది పడే అలా అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళు. ఇవాళ జీతాలు లేక గ్రామ పంచాయతీలు ఊర్లు బాగు చేశారు, వాళ్ళు ఊర్లను డెవలప్మెంట్ చేశారు. పాత సర్పంచ్ అంతా వాళ్ళ బిల్లు లేక ఆత్మహత్యలు చేసుకుంటారు. అంటే ఎంత ఘోరంగా నువ్వు విఫలమయ్యావు, సిగ్గు లేకుండా మళ్ళా ఎన్నో హామీలు ఇచ్చావు, మోసం చేశావు రేవంత్ రెడ్డి గారు. మాయమాటలు చెప్పావు, ఇంకా మాయమాటలు చెప్పే పరిస్థితులనే ఉన్నావు. నువ్వు అట్టర్లీ ఫెయిల్ అయినావు. నిన్ను సోనియా గాంధీ అసహించుకుంటాంది, రాహుల్ గాంధీ అసహించుకుంటాంది. ఏడు సార్లు పోయినా నీకు ఇంటర్వ్యూ కూడా దొరకదు. ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. మన నియోజకవర్గంలో కూడా చూశాం, చిన్నమడూరులో తప్పుడు కేసులు పెట్టి జైలుకు తోలిచ్చారు. వాళ్ళ మీద ఎన్నో కేసులున్నా అబండాలున్నా వాళ్ళ మీద కేసులు పెట్టలే. అదే తిరిగా పాలకుర్తి మండలంలో కొండాపురం తండల ఆ సీను తన భార్య వస్తలేదు అని ఆవేదన చెప్తున్న ఆ భార్య నాకు దోలి అని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారు.
ఆ ఆయనను కొట్టి పోలీసు వాళ్ళు విపరీతంగా కొట్టి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండి కూడా పోలీస్ స్టేషన్లో కొట్టి ఆ చనిపోతే, చనిపోయే ముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నేను పలానా వల్లనే చనిపోతానా, నీ విషయం తాగినా పాయిజన్ పెట్రోల్ పోసుకున్నా అని. అంటే చనిపోయే ముందు ఏదో స్టేట్మెంట్ ఇస్తే ఇమ్మీడియట్లీ నేను ఎస్ఐ గారి, సిఐ గారి, కాంగ్రెస్.